మనము ఆధ్యాత్మ పరంలో పుణ్యక్షేత్రాల్లో భాగంగా 5వ శక్తిపీఠంగా విరజిల్లుతున్నటువంటి శ్రీ తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల జిల్లాలో అలంపూర్ క్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన చాలా మహిమాన్వితమైన శక్తిపీఠము అమ్మవారి 5వ శక్తిపీఠంలో వెలిసింది. భక్తులు కూడా కాపాడుతూ, భక్తుల మనోభావాలు కూడా కోరుకుంటూ, భక్తుల యోగక్షేమాలు కూడా చూస్తూ అమ్మవారు ఆ రకంగా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. అలంపూర్ జోగులాంబగా అమ్మవారు మనల్ని దీవిస్తుంది. ఆ శ్రీమాత్రే నమః అనే అమ్మవారు మనల్ని ఆశిస్తుంది. ఈ అలంపూర్ క్షేత్రంలో కూడా చాలా ప్రసిద్ధమైన క్షేత్రాల్లో అలంపూర్ క్షేత్రం కూడా చాలా ప్రాముఖ్యమైనది. పురాతనమైన దేవాలయం కూడా అలంపూర్ క్షేత్రం కూడా చాలా శక్తివంతమైనది. ఈ అలంపూర్ క్షేత్రంలో కూడా జోగులాంబ అనే యొక్క అమ్మవారు శక్తి స్వరూపిణిగా ఉంటూ అమ్మవారు కూడా నిత్య నిత్యానందంగా పూజలు జరుపుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహంతో దేవస్థానం కూడా దేవాలయం కూడా దినదిన చెందుతూ ఇక భక్తులు కూడా కాపాడుతూ చాలా దేశ విదేశాల నుంచి కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహంతో వారి యొక్క కార్యక్రమాలు అవలీలగా జరుగుతూ భక్తులందరినీ కూడా సర్వే జన సుఖినో భవంతుగా ప్రతి ఒక్కరిని కూడా అమ్మవారు అని ఆమె పిలిస్తే కూడా పలికే దైవంగా శక్తి స్వరూపిణిగా ఉంటూ మనకు అమ్మవారు కూడా చాలా లీలలు చూపిస్తూ మన కార్యక్రమాలు కూడా చక్కగా నిర్వహిస్తూ అందరినీ కూడా కాపాడుతూ దుష్టులు శిక్షిస్తూ భక్తులను కూడా కాపాడుతూ ఈ జోగులాంబ శక్తిపీఠం కూడా అమ్మవారు చక్కగా కాపాడుతుంది. ఈ దేవాలయంలో కూడా నిరంతరం కూడా వేద పండితుల ఆధ్వర్యంలో అమ్మవారికి శాస్త్రపరంగా కూడా వేదశాస్త్రపరంగా కూడా నిత్యం కూడా ప్రాతకాల సేవలు, సుప్రభాత సేవలు, భక్తుల మనసులకు ఆనందం కలిగినటువంటి దైవనామ సంకీర్తన జరుగుతూ ఉభయ దేవాలయాలు కూడా చక్కగా పూజా కార్యక్రమాల్లో ఈశ్వర అంటే బాలబ్రహ్మేంద్ర స్వామి, తరువాత జోగులాంబ తల్లి కూడా దైవనామస్మరణ చేస్తూ భక్తుల మారుమూలన శివనామస్మరణతో మారుమోగుతూ అమ్మవారి యొక్క రూపాలతో అమ్మవారిని చక్కటి అలంకారంతో సుప్రభాత సేవలు, అభిషేకాలు, వేదమంత్రాల పరంగా శ్రీసూక్తం కూడా అమ్మవారిని కూడా ధ్యానిస్తూ భక్తులు కూడా పునీతులవుతున్నారు. ఈ అలంపూర్ క్షేత్రం కూడా తుంగభద్రా నది తీరంలో కూడా పునీతమైనది. ఈ క్షేత్రంలో కూడా అందరూ కూడా అమ్మవారి కూడా విశేషంగా కూడా పూజలు జరుపుతున్నారు. చాలా పురాణ గాథల్లో భాగంగా అమ్మవారి యొక్క రూపకల్పన, అమ్మవారి యొక్క ప్రతిష్ట, ఈ యొక్క కార్యక్రమంలో ఈ అమ్మవారి యొక్క దైవలీలలు, విశేషమైన పూజలు, వేద మంత్ర పఠనలు, వేద పండితుల యొక్క వేదఘోష ఇలాంటి క్షేత్రంలో కూడా మారుమోగుతూ భక్తులు కూడా ఈ యొక్క జోగులాంబ తల్లిని కాపాడుతూ అందరికీ కూడా కష్టాల్లో కానీ అంటే సుఖంలో కానీ మనకున్న భయాలు కూడా తొలగిస్తూ మనకున్న అన్ని కష్టాలు కూడా అమ్మవారికి మొరపెట్టుకుంటున్నాము. ఈశ్వరుడు కూడా మొరపెడుతున్నాము. ఆయన కూడా బిల్వపత్రాలతో పూజిస్తున్నాము. అమ్మవారికి కూడా ఇష్టమైన పదార్థాలు, ఇష్టమైన ఒడిబియ్యాలు, తగిన ఆభరణాలు, అమ్మవారి కూడా రకరకాల యొక్క వస్త్రాలతో కూడా ఎరుపు వస్త్రాలు, పసుపు వస్త్రాలు మనం కోరుకున్న ముక్కుబడిలాగా అమ్మవారిని కూడా మనం స్మరిస్తున్నాము. ఈ అలంపూర్ క్షేత్రంలో కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో కూడా అన్ని భక్తులు కూడా కాపాడుతుంది. అమ్మవారు కూడా సర్వజనులు కూడా చక్కగా కాపాడుతుంది. మనం కూడా ఈ దైవలీలలో అలంపూర్ క్షేత్రాన్ని కూడా తరించి ఈ అమ్మవారి యొక్క ఐదో శక్తిపీఠంగా వేసినటువంటి ఈ జోగులాంబ తల్లి బాలబ్రహ్మేంద్ర స్వామిని కూడా దర్శనం చేసుకొని ఈ అమ్మవారి కృపాకటాక్షంతో సర్వే జనా సుఖినో భవంతుగా అందరినీ కూడా మనము సుఖాలు కోరుకుంటూ అమ్మవారి యొక్క కృపాకటాక్షంతో కూడా స్వామివారి యొక్క కృపాకటాక్షంతో కూడా అందరూ కూడా దేశం కూడా సుభిక్షంగా ఉండాలని, రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండాలని కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మనశ్శాంతిగా ఉండాలని మనం అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు కూడా మనం సంపూర్ణంగా కోరుతున్నాము. ఓం నమః శివాయ. శ్రీ జోగులాంబ మాతాకి జై. శ్రీ బాలబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.